యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యానకాలంలో పాల్గొనుట ద్వారా వాక్యము వాగ్దానము ఇచ్చిన దేవునికి వందన మరణాతలు తెలుపుతూ రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై నాలుగవ తేదీ సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని శిలువ వాక్య వాగ్దానము మార్కు సువార్త పదవ అధ్యాయము నలభై ఐదవ వచనము. మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు, కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమును ఇచ్చుటకును వచ్చెననెను. For even the Son of Man came not to be ministered unto, but to minister and to give his life a ransom for many. ప్రియమైన దేవుని విశ్వాసులారా, నాయకుడు కావాలంటే పరిచారకుడుగా ఉండాలని నజరేయుడైన యేసుక్రీస్తు మనకు చెబుతున్నారు. అయితే లోకంలో కానీ సంఘంలో కానీ ఏ పని చేయకుండానే చాలా నాయకత్వం కోరుకుంటారు, నాయకత్వం ఇష్టపడతారు, అజమాయిషీ చేయడానికి ముందుకు వస్తారు. అందుకే యేసయ్య పరిచర్య చేసి మాదిరి చూపెను, మాదిరికరముగా జీవించెను. తన్ను తాను తగ్గించుకొని తండ్రిచే హెచ్చింపబడి లోకరక్షకుడైనాడు. ప్రతి క్రయధనముగా తన విలువైన ప్రాణాన్ని ఇచ్చి రక్తమాంసములలో పాలివాడాయెను. మనలను ప్రతి పాపము నుండి విమోచించెను. కొందరికే కాక అందరికీ విమోచన విముక్తి కలిగించుట కొరకు తన రక్తమును క్రయధనముగా చెల్లించి మన పాపములను రూపుమాపి పరిశుద్ధులుగా మనలను వరములతో నింపుతున్నారు. కావున ప్రియమైన బిడ్డలుగా పరిచర్య చేయుటలో సంఘమునకు, కుటుంబమునకు, పిల్లలకు మాదిరికరముగా ఉండాలి. దేవాది దేవుని యొక్క దివ్య లక్షణములను మనలో పెంపొందించుకొని క్రీస్తు బిడ్డలుగా స్వరూపమును ధరించుకునే వారముగా మలుచుకోవాలి. కావున సిలువనాథుని క్రీస్తు యొక్క సిలువ చెంతకు చేరిన మనము ఆయన రక్తంలో కడుగబడి మన జీవితములకు రక్షణ కల్పించుకునే విధముగా ఆయన కృప వాత్సల్యములను పొందగల శక్తిని దేవాది దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరణాత.
చూడుము గెత్సెమనే తోటలో నా ప్రభువు పాపి నాకై విజ్ఞాపన చేసేడి ధ్వని వినబడుచున్నది. పాపి నీకై విజ్ఞాపన చేసేడి ధ్వని వినబడుచున్నది.
చూడుము గెత్సెమనే. దేహమంతయు నలిగి శోకము చెందిన వాడై దేవాది దేవుని ఏకసుతుడు పడువేదనలు నా కొరకే. చూడుము గెత్సెమనే తోటలో నా ప్రభువు, పాపి నాకై విజ్ఞాపన చేసేడి ధ్వని వినబడుచున్నది. పాపి నీకై విజ్ఞాపన చేసేడి ధ్వని వినబడుచున్నది. చూడుము గెత్సెమనే. తండ్రి పాత్ర తొలగున్ నీ చిత్తమైన ఎడలా, ఎట్లైనను నీ చిత్తము చేయుటకు నన్నప్పగించితివనెను. చూడుము గెత్సెమనే తోటలో నా ప్రభువు, పాపి నాకై విజ్ఞాపన చేసేడి ధ్వని వినబడుచున్నది. పాపి నీకై విజ్ఞాపన చేసేడి ధ్వని వినబడుచున్నది. చూడుము గెత్సెమనే.
ప్రేమామృత వాక్కులచే ఆదరించేడి ప్రభు, వేదన సమయమున బాధపరిచేడి వారి కొరకు ప్రార్థన చేసెనే. చూడుము గెత్సెమనే తోటలో నా ప్రభువు, పాపి నాకై విజ్ఞాపన చేసేడి ధ్వని వినబడుచున్నది.